గుంటూరు 22వ డివిజన్లో Vidadala Rajini ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరిన 40 కుటుంబాలు పార్టీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు Vidadala Rajini. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ గ్రాఫ్ రోజురోజుకి పడిపోతుందని మంత్రి రజని తెలిపారు. వాలంటీర్ల విషయంలో వారి చర్యలు వారికే బెడిసికొట్టాయని, పింఛన్ లబ్ధిదారులు మళ్లీ పాత రోజులను తలుచుకొని భయపడుతున్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే మళ్లీ అవస్థలు తప్పవని నిర్ధారణకు వస్తున్నారని అన్నారు. దానికి తోడు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి మంగళగిరిలో చేసిన వ్యాఖ్యలు కూడా ప్రజల్లో భయాందోళనలు సృష్టిస్తున్నాయని తెలియజేశారు.